ఆరు వందలే.
ఆరు వందలు పడింది.
ఏ కొట్ట దొరికింది?
ఆనే పొడి చీరాలు బొమ్మ కాళ్ళు కానీ
అలా ఏమైనా కలిపి కొట్టచ్చు ఇంకా?
కొట్టచ్చు, ఏదైనా కలపచ్చు, ఏదైనా కలిపి కొట్టుకో.
ఏం కలపవచ్చు చెప్పండి. ఇంకా
జంపులు ఇట్లాంటి
జంపు కలిపి మన జంపు కొట్టినా ఇక్కడ కొట్టా ఇదే జంపు రోగారు అగ్రిపో కలిపి కొట్టినా.
మళ్ళీ కింద కాపు కిందనే, మళ్ళీ కింద చూపి, మళ్ళీ కింద కాపు కిందే మంచిగా పడింది. ఇక్కడ చూపి, ఇటు
ఎంత కాయ
ఇంకా ఒత్తయింది ఇది.
మరి మరి ముప్పై ఇంచులు వచ్చింది ఈ తోట. అది బాగా పెరిగింది అయింది కదా, బాగా దెబ్బేసింది, బాగా పెరిగి
ఇక పోయిన పోయినసారే ఆ చేను ఆయన ఏమి ఇస్తాను అడుగుతూనే ఉంది. పోయినసారే ఆయన ఏమి ఇస్తాను అడుగుతున్నా.
కొత్త ముఖ్యం ఆయన చిన్నప్పుడు బాగా అనిపించింది వాళ్ళకి, వాళ్ళకి బాగా అనిపించింది. అప్పుడు వచ్చేసిందండి.
పట్టుకో
ఈ ఆరు తినంత కాపు
చూడు, పైదాకా కూడా మంచిగా
ఉండమ్మా వస్తుందిలో ఏం కలిపి చెప్పండి.
బొబ్బలేదు.
ఇంకా
ఇంకలే పైకి
చూడు పండు
మీ నాన్నగారితో తీయాలి మండే మీద వీడియో.
ఆయన నడవలాడు తోటలో.
ఈ పైన చూపి దగ్గర కాదు, ఇట్రా ఇట్రా. చెట్టు మొత్తం చూపి, చెట్టు హైట్ చూపి. బాబా భార్రే
పర్లే పర్లే, ఇవన్నీ చూసుకుని మేమేం చేస్తాం.
ఒకటే చెట్టు అది,
ఒకటే చెట్టు, ఇంకా కొన్ని మండలు పక్క పోయినాయి.
ఇంకా పైన. సో ఓకే, ఇది చూడు,
చెట్టు వంగిద్దా
ఇది దీన్ని వద్దులే, దీన్ని అన్న మాకు ఇరుగుద్ది. బాబా మీ నాన్న ఫుల్ సాటిస్ఫై అనుకుంటా అయితే,
అమ్మ కాదు కాదు, తోటలు కొత్త నేను పాపం కాలు నొప్పిగా అటు నుంచి అటు అయిపోతుంది.
అంతేనా? ఓకే, మీ నాన్నగారితో కాయలు కోపించాక డైరెక్ట్ మీ నాన్నగారితో మండి వీడియో తీపిద్దాం. చూడు, కామన్లే ఒకటి అర కాకుండా అది లేపు చూడు. అసలు బాబా నెంబర్ వన్ అన్న. ఇది చూడు, ఈ మొక్క చూడు, ఇది ఇంకా గొడిగేసింది అని అంటే కథమే. లోపల చూడు ఎట్టుంది కాయ.
ఆ చెట్టు లక్షణం అది.
ఒక్క చెట్టు ఇది.
ఒక్క చెట్టు. ఓకే.